Hello guys, today I'm preparing different recipe, అదే జామకాయ పచ్చడి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న జామకాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ 2 పచ్చి జామకాయలను తీసుకున్నాను. జామకాయ ముక్కలను కూడా కొంచెం మగ్గాక చింతపండు కూడా వేసుకొని మగ్గించాలి. వేడి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి జామకాయ మిశ్రమాన్ని వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని చివరిగా 4 రెబ్బలు వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చివరిగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి పోపు గింజలు వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. అద్దిరిపోయే జామకాయ పచ్చడి రెడీ. ఎప్పుడు ట్రై చేయకుంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి.
వీడియో నచ్చితే please like, share and subscribe my channel.